ఈరోజు వంకాయతో పుల్లగూర చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేసి చూడండి. ముందు ఈ వంకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి. ఇటు కడుక్కొని కట్ చేసుకోవాలి. వంకాయలు ఉప్పు నీళ్ళల్లో ఇట్లా నానబె కట్ చేయాలి, ఉప్పు నీళ్ళలో వేయాలి, లేకపోతే నసురు వాసన వస్తాయి వంకాయలు. ఇప్పుడు తిరగవాత పెట్టుకోవాలండి. తిరగవాత పెడుతున్నాను. ఆయిల్ వేడెక్కిందండి, గోళంలో పెట్టేస్తున్నా. కొన్ని ఆవాలు వేస్తున్నా. ఇందులోనే మినప్పాళ్ళు, శనగబేడలు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర ఇవి కూడా వేసేయాల. చిటపట అంటున్న ఆవాలు దీంతోనే వేసేయాల. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం ఏగాలండి ఇవి. ఏగాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన కట్ చేసుకొని వేసుకోవాలా. ఇవి కూడా కొద్దిసేపు ఏగాలి. పచ్చిమిర్చి కూడా ఏగాయండి. ఏమైనా చాలు ఏగడము. ఇప్పుడు వంకాయలు వేయాలి. ఇందులోనే వంకాయలు వేసాను. ఇందులోనే మగ్గనివ్వాలి, నీళ్లు వేయొద్దండి అసలు. నూనెలోనే మగ్గనివ్వాలి. కొద్దిసేపు వేగనివ్వాలి. ఇవి కూడా కొద్దిసేపు మగ్గనివ్వండి. మగ్గుతూ ఉన్నాయి. ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. నేను కల్లు ఉప్పు వేసుకుంటాను. రుచి తగినంత వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వండి. మగ్గాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలి ఇవి కూడా.
ఉల్లిపాయలు కూడా వేగాయండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఇందులో టమాటా కొంచెం ఎక్కువే తీసుకోవాలా, మగ్గనివ్వాలండి. ఇవి కూడా నీళ్ళు అస్సలు వాటర్ వాడొద్దండి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు పులుపు తగ్గట్టు. మీకు అవసరం లేకపోతే వేసుకోవద్దు, టమాటాలు పడినాయి కాబట్టి నేను కొంచెం చింతపండు వేసాను. ఇప్పుడు మగ్గనివ్వాలి. ఇట్లా కలిదిప్పి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. మంట మటుకు సిమ్ములో ఉండాలి, ఎక్కువ పెట్టుకోవద్దు, అడుగంటుతుంది. నీళ్ళు లేవు కాబట్టి, నూనెలో కాబట్టి కొద్దిసేపు అట్లనే సిమ్ములోనే ఉడికించాలి. అప్పుడప్పుడు చూసుకుంటా ఉండాల. ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాల. అప్పుడప్పుడు కలిదిప్పుతూ ఉండాలండి మూత తీసి. ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఏగాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఎనుపుకోవాలి. ఎనుపుకోవాలండి మెత్తగా.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
వంకాయ పుల్లగూర రెడీ అండి. ఇంకా వేడివేడి అన్నంలో పెట్టుకొని తినడమే ఆలస్యం. ఇంకా చాలా రుచిగా ఉంటుంది. బాగా ట్రై చేసి చూడండి.
వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి.
Thank you.